వినాయకుని ఉత్సవాలలో నిన్న లాస్ట్ రోజని మేమైతే నిన్న మా ఇంటి దగ్గర ఉండే వినాయకునికి తలి అయితే ఇస్తున్నాము. అదేనండి ప్రసాదం చేస్తున్నాను. మా వీధిలో ఉండే వినాయకునికి వీధిలో ఉండే వాళ్ళందరూ కలిసి పొద్దున్న ఒకరని సాయంత్రం ఒకరని ప్రసాదం అయితే చేస్తుంటారు. అలా నిన్న నేను ప్రసాదం చేశాను. పొద్దున్నే లేచి ఇల్లంతా క్లీన్ చేసి తలస్నానం చేసి పూజ అయితే అయిపో చేసుకొని ప్రసాదం చేయడం అయితే మొదలుపెట్టాను. అయితే వినాయకునికి ఇష్టమైన చింతపండు పులిహోర, బెల్లం కుడుములు అయితే చేశాను. చింతపండు పులిహోర గుళ్ళో చేసినట్టు రావాలంటే ముఖ్యంగా ఈ పొడిని అయితే కలపాలి. ఈ చింతపండు పులిహోర అలాగే ఈ పొడిని ఎలా చేయాలని ఇంకో వీడియో అయితే పెడతాను. ఆ వీడియో మీరు చూడాలంటే ఫాలో అయితే చేయండి. ప్రసాదాలు అయితే చేయడం అయిపోయింది. ఇక నేను, మా పిల్లలు, మా అత్తయ్య రెడీ అయ్యి గుడికైతే వెళ్ళిపోయాము. మేము తెచ్చిన ప్రసాదాన్ని దేవుడికి నైవేద్యంగా పెట్టి పూజ అయితే అయిపోయింది. వినాయకుడిని ఎప్పుడైనా కానీ ఈ గుడిలోనే పెడతారు. ఇక్కడ జ్వాలా నరసింహస్వామి, శనేశ్వరుడు, వీరబ్రహ్మం స్వామి అయితే ఉంటారు. ఇంకా పూజ అయిపోయిన తర్వాత మేము తెచ్చిన ప్రసాదాన్ని అక్కడ ఉన్న పిల్లలకి అందరికైతే పంచేశాను.